తమ చెరువు కనిపించడం లేదంటూ రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలం సర్దార్ నగర్ గ్రామ ప్రజలు పోలీసులకు ఫిర్యాదు చేశారు. సర్వే నెంబర్ 2లో 8 ఎకరాల విస్తీర్ణంలో ఉన్న తుమ్మల చెరువు కబ్జాకు గురై కనిపించకుండా పోయిందని వెతికిపెట్టాలంటూ పహాడీ షరీఫ్ పోలీసులకు స్థానిక భాజపా నాయకుడు అందెల శ్రీరాములు ఆధ్వర్యంలో ఫిర్యాదు చేశారు. ఏళ్లుగా తుమ్మల చెరువును ఆనుకొని పంటలు పండించుకుంటున్నామని, ఇప్పుడు ఆ చెరువు ఆక్రమణకు గురికావడం వల్ల తమ జీవనాధారమే పోయిందని వాపోయారు.
కంప్లైంట్ ఏమని ఇచ్చినామంటే, సర్దార్ నగర్లో తుమ్మల చెరువు అని ఒక చెరువు ఉంది. 8 ఎకరాల చెరువు కనిపిస్తలేదు, అది ఎవరో ఎత్తుకపోయారు. అందరు ఏమనుకుంటారంటే చెరువు లేకపోతే హైదరాబాద్ ఇరిగేషన్ ఆఫీస్కి పోయి ఇవ్వాలి కదా అనుకుంటారు. కానీ ఆ చెరువు అనేది ఎవరో ఎత్తుకపోయింది. కాబట్టి ఇక్కడ ఉన్న పోలీసు వాళ్ళకు సిఐ గారికి మేము కంప్లైంట్ చేయడం జరిగింది. అయ్యా మా చెరువు ఎక్కడ ఉంది, మేము గోనాడు పెట్టమని ఈ విధంగా మేము కంప్లైంట్ రాసి సిఐ గారికి ఇవ్వడం జరిగింది. ఈ ప్రాంతంలో చాలా చెరువులు కబ్జా గురైనాయి, కొన్ని చెరువులు మాయమైపోయినాయి. అదేవిధంగా జల్పల్లి మున్సిపాలిటీ ఇప్పటికి పోతే నోటరీ వేసి ఇప్పటికి అమ్ముతున్నారు.